మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. ఈ దినమంతా మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నములో, మీరు వెళ్తున్న ప్రతి చోట నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి గొప్ప జయమును అనుగ్రహించునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి దావీదు రాసిన ఇరవై ఏడవ కీర్తన పదవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. భక్తుడైన కీర్తనకారుడు ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. నన్ను కన్న నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టినను నన్ను సృష్టించిన ఆ సృష్టికర్త ఎప్పటికీ నన్ను విడిచిపెట్టకుండా ఆయన నన్ను చేరదీశారు అని భక్తుడు ఈ కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారు. ఈ కీర్తనకారుడు ఈ మాట అనవలసిన దానికి కారణం ఏంటి అంటే, పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిందని. కన్న తల్లిదండ్రులే తనను విడిచిపెట్టారు, కన్న తల్లిదండ్రులే తనను మర్చిపోయారు, కన్న తల్లిదండ్రులే ఒక మందను చేతికిచ్చి నీవు దేనికి ఉపయోగపడవు, నీవు దేనికైనా ఉపయోగపడుతావో లేదో తెలియదు కనుక ఈ మందను తీసుకొని వెళ్ళి ఈ మందను మేపు అని అతనిని అరణ్యంలోనికి తరిమివేశారండి. ఈ పరిస్థితులన్నీ ఇతడు చూచి, ఈ పరిస్థితులన్నీ ఇతడు గమనించి ఒకటే అంటున్నారు, నా కన్న నా తల్లిదండ్రులే నన్ను విడిచిపెట్టేశారు, కన్న నా తల్లిదండ్రులే నన్ను కాదనుకున్నారు. వాస్తవానికి నవమాసాలు మోసి కని పెంచిన ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కడుపున పుట్టిన బిడ్డను దూరం చేసుకోరండి, కడుపున పుట్టిన బిడ్డను మరచిపోరండి. కానీ ఈ భక్తుడు అంటారు, నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టేశారు, నా రక్తము పంచుకొని పుట్టిన నా సహోదరులే నన్ను హేళన చేశారు, అందరూ ఉన్నవారు అందరూ నన్ను హేళనగా మాట్లాడుతూ వచ్చారు. కానీ ఉన్నవారు నన్ను హేళన చేసినను, నా రక్తము పంచుకొని పుట్టిన నా సహోదరులు హేళన చేసినను, నన్ను కన్న నా తల్లిదండ్రులే నన్ను విడిచిపెట్టినను, నేను నమ్ముకొనిన నా దేవుడు, నేను ఆశ్రయించిన నా దేవుడు, నన్ను సృష్టించిన ఆ సృష్టికర్త నన్ను విడిచిపెట్టలేదు. నా కష్టకాలములో ఆయన నాకు తోడై ఉన్నాడు. నా బాధల మధ్యలో ఆయన నాకు తోడై ఉన్నాడు. నా సమస్యల మధ్యలో ఆయన నాకు తోడై ఉన్నారు. నా కన్నీళ్ళ మధ్యలో ఆయన నాకు తోడై ఉండి ఆయన నన్ను చేరదీశారు అని ఈ భక్తుడు అంటారండి. ఎప్పుడు ఒక వ్యక్తిని చేరదీస్తారు అంటే, ఏ వ్యక్తి అయినా బాధలో నిలబడ్డాడనుకో, ఏ వ్యక్తి అయినా వేదనల మధ్యలో నిలిచిపోయారనుకో, ఏ వ్యక్తి అయినా కన్నీళ్ళ మధ్యలో నిలిచిపోయారనుకోండి, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తిని పలకరించి, నువ్వెందుకు బాధపడుతావు, నువ్వెందుకు కన్నీరు కారుస్తావు, నువ్వెందుకు కృంగిపోతావు, నేను లేనా అని ఆ వ్యక్తిని చేర తీసుకొని అతని కంట వస్తున్న కన్నీరు ఆగిపోయేంత వరకు ఏ వ్యక్తి అయినా బాధపడుతున్న ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తిని ఓదారుస్తారండి. చార తీసుకొని అతని కంట కన్నీరు ఆగిపోయేటట్లుగా అతన్ని దగ్గరికి తీసుకుంటారు, అతన్ని హత్తుకుంటారు. హత్తుకొని ధైర్యంతో కూడిన నాలుగు మాటలు చెబుతారండి. ఎప్పుడైతే అతనిని చేరదీశారో, ఎప్పుడైతే అతనిని హక్కున చేర్చుకున్నారో, ఇప్పుడు అతని కంట వస్తున్న కన్నీరు నిలిచిపోతుంది, కన్నీరు ఆగిపోతుంది. అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఎందుకు చేరదీస్తారు అంటే, బాధల మధ్యలో నుండి, కన్నీళ్ళ మధ్యలో నుండి ధైర్యము కలుగునట్లుగా, కన్నీరు ఆగిపోవునట్లుగా ఒక వ్యక్తి దగ్గరికి తీసుకుంటారండి. అలాగే నా ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఈ భక్తుల్ని ఆ విధంగా చేశారండి. అందరూ విడిచిపెట్టారు, అందరూ మరిచిపోయారు, ఒంటరిగా నిలబడిపోయారు, నలుదిశల శత్రువులు నిలిచిపోయారు. ఒంటరిగా నిలబడిన ఆ వ్యక్తి కంట కన్నీరు కారుస్తుంటే దేవుడు అతని ఒంటరితనాన్ని చూచి, దేవుడు అతని కన్నీరును చూచి తిన్నగా అతని యొద్దకు దిగివచ్చి అతనిని ఏం చేశారంటే, కన్న తల్లిదండ్రులు విడిచిపెట్టిన ఆ వ్యక్తి దగ్గరికి కనికరము కలిగిన దేవుడు దిగివచ్చి అతనిని హక్కున చేర్చుకొని, అతనిని చారదీసి, అతని కంట వస్తున్న ఆ కన్నీరును దేవుడు నిలిపి పడవేశాడంటండి. అందుకే ఈ భక్తుడు అంటారు, నేను బాధల మధ్యలో ఉన్నప్పుడు, నేను కష్టాల మధ్యలో కూరుకొని పోయినప్పుడు, శత్రువులు నా చుట్టూ చేరి నన్ను అవమానపరుస్తూ చంపాలి అని కంకణము కట్టుకున్నప్పుడు, నిస్సహాయ స్థితిలో పడిపోయిన నా జీవితాన్ని, నిస్సహాయ స్థితిలో పడిపోయిన నా బ్రతుకునకు ఒక ఊరట కలుగునట్లుగాను, ఒక ధైర్యం కలుగునట్లుగాను, నేను ఆనందకరంగా మరల సమాజంలో నిలబడినట్లుగాను నా దేవుడు, నన్ను సృష్టించిన ఆ దేవుడు నన్ను ఏం చేశారంటే, నా కన్నీరును తుడిచివేసేదానికి, నా బాధను కొట్టివేసేదానికి ఆయన నన్ను చేరదీసి ఆయన హక్కున చేర్చుకొని నా కన్నీళ్ళంతటిని తుడిచివేశారు అంటాడు ఈ భక్తుడు. నిజమే, ఈ భక్తుడు చెప్పినట్లుగా ఒకవేళ ఇప్పటి వరకు నీ బ్రతుకులో ఒంటరిగా నిలబడిన రోజులు చాలా ఉండవచ్చు.
నా అనుకున్న వారే నిన్ను విడిచిపెట్టవచ్చు, నీవు ప్రేమించిన వారే నిన్ను విడిచిపెట్టవచ్చు, నిన్ను కన్న తల్లిదండ్రులే నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ స్నేహితులే నిన్ను విడిచిపెట్టవచ్చు. అందరూ విడిచిపెట్టిన తరువాత ఒంటరిగా నిలబడి కన్నీరు కారుస్తున్నావే, ఒంటరిగా నిలబడి బాధించబడుతున్నావే, ఒంటరిగా నిలబడి అధైర్యపరచబడుతున్నావే, నీ అధైర్యాన్ని చూచిన దేవుడు, నీ బాధను చూచిన దేవుడు, నీ కన్నీరును చూచిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో చెప్పకన చెబుతూ ఉన్నారు, అందరూ నిన్ను విడిచిపెట్టినను, అందరూ నీకు దూరమైనను, అందరూ నిన్ను ఒంటరి దానిగా ఒంటరి వాడిగా చేసినను, నిశ్చయముగా నేను నిన్ను సృష్టించాను గనక, నేను నిన్ను నిర్మించాను గనక, నేను నిన్ను హక్కున చేర్చుకోబోతూ ఉన్నాను, నేను నిన్ను చేరదీయబోతూ ఉన్నాను. నేను నిన్ను చేరదీసి నీ కంట కన్నీరు లేకుండా, నీ మనసులో వేదన కలగకుండా, ఏ చోట నీకు బాధ కలగకుండా నేను నిన్ను చేరదీసి నీ కన్నీళ్ళ మధ్యలో నుంచి నేను బయటికి తీసుకుని రాబోతూ ఉన్నాను అని నా ప్రభువైన యేసుక్రీస్తు ఈ ఉదయకాల సమయంలో నీతో చెప్పకనే చెబుతున్నారండి. మనసారా నేను కూడా కోరుకుంటున్నాను. నేను ఒక సేవకుడిగా నేను ఆశపడుతూ కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఇప్పటి వరకు ఈ ఉదయకాల సమయం వరకు ఒంటరికి నిలబడి కన్నీరు కారుస్తున్న సహోదరి, ఒంటరికి నిలబడి కన్నీరు కారుస్తున్న సహోదరుడా, నా అనుకున్న వారు వదిలిపెట్టారని కలవరపడుతున్న సహోదరి సహోదరుడా, వేదన చెందుతున్న సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీవు భయపడవలసిన అక్కరలేదు, నీవు కృంగిపోవలసిన అక్కర్లేదు. విడవబడిన చోటే నా ప్రభు నీకు తోడై ఉండబోతూ ఉన్నారు. విడిచిపెట్టిన చోటే నా ప్రభు నిన్ను హక్కున చేర్చుకోబోతూ ఉన్నారు. ఎక్కడ విడవబడ్డావో, ఎక్కడ బాధించబడ్డావో, ఎక్కడ అవమానపరచబడుతూ వచ్చావో, ఎక్కడ కన్నీరు కారుస్తూ వచ్చావో, అక్కడ నా ప్రభు నీ యొద్దకు దిగి వచ్చి నిన్ను హక్కున చేర్చుకొని నీ కంట వస్తుందే కన్నీరు, నీ మనసులో కలిగిందే వేదన బాధ, వాటి మధ్యలో నుండి నా ప్రభు నిన్ను బయటికి తీసుకుని రాబోతూ ఉన్నారు. నా ప్రభు నీకు విడుదల కలగ చేయబోతూ ఉన్నారు. నీ హృదయము నిండా ఆనందం కలగబోతూ ఉంది, నీ హృదయం నిండా సంతోషం కలగబోతూ ఉంది. అందుకే లేఖనంలో కూడా రాయబడిన మాట ఏంటో తెలుసండి, జనమా నీ విక కన్నీళ్లు విడవవు అని సాక్షాత్తుగా ప్రభువే చెబుతున్నారు. జనమా నీవు కన్నీళ్లు విడవవు, ఎందుకంటే నేను నిన్ను చేరదీయబోతూ ఉన్నాను, ఎందుకంటే నేను నిన్ను హక్కున చేర్చుకోబోతూ ఉన్నాను. ఓ సేవకుడిగా చెప్తున్నానండి, ఈ దినము నుండి నా దేవుని రెక్కల నీడకు మిమ్మల్ని తీసుకుని వెళ్ళబోతూ ఉన్నారు. నా దేవుని సురక్షితమైన రెక్కల నీడలో మిమ్మల్ని దాయబోతూ ఉన్నారు. ఆయన మిమ్మల్ని చేరదీసుకొని ఆయన గుండెల మీద మిమ్మల్ని హత్తుకోబోతూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని చేరదీసి మీ బ్రతుకు దినములన్నిట కష్టము కనబడకుండునట్లు, వేదన కనబడకుండునట్లు, కన్నీరు కనబడకుండునట్లు నా ప్రభు మహిమ కలిగిన కార్యం మీ పట్ల చేయబోతూ ఉన్నారు. నా ప్రభు గొప్ప కార్యములు మీ కుటుంబాల పట్ల జరిగించబోతూ ఉన్నారు. కనుక ఏ విషయములు నేను ఒంటరి దానను, ఏ విషయములు నేను ఒంటరి వాడను అని కలవరపడవలసిన అక్కర్లేదండి. ఎవ్వరు మిమ్మల్ని విడిచిపెట్టినా ధైర్యంగా నిలబడండి. నా ప్రభు ఈ దినము నుండి మిమ్మల్ని చేరదీయబోతూ ఉన్నారు. ఎక్కడ ఉన్నా నా ప్రభు అక్కడికే దిగి రాబోతూ ఉన్నారు. అందుకే లేఖనములో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. కన్న తల్లి కూడా కనికరము చూపెట్టకుండా కడుపున పుట్టిన కన్న బిడ్డను ఇంటిలో నుంచి గెంటి వేసిందండి, ఇంటిలో నుంచి పంపివేసింది. ఇక ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాలో తెలియక, ఏ చోటకి వెళ్ళాలో అర్థం కాక తన జీవితాన్ని అలాగా తీసుకుని వెళుతూ ఉన్నారు. కొంచెం దూరం వెళ్ళేలోపండి అతని బ్రతుకునకు ఒక చీకటి పడింది. అతని జీవితమునకు ఒక చీకటి అలుముకుంది. ఆ అలుముకున్న ఆ సందర్భంలోనే ముందే ఏడుస్తూ వెళుతున్నాడు, ముందే కన్నీళ్ళతో వెళుతూ ఉన్నారు. నా కన్న తల్లి కూడా నన్ను విడిచిపెట్టేసిందే, నా తల్లే కదా నాకు ఆధారం అనుకున్నాను, నా తల్లి తప్ప నాకు వేరొక ప్రపంచం తెలియదు అనుకున్నాను. ఆ కన్న తల్లే నన్ను ఊరిలోంచి వెళ్ళిపోమ్మని, దేశం నుంచి వెళ్ళిపోమ్మని నన్ను పంపివేస్తుంది అని ఏడ్చుకుంటూ వెళుతున్నాడండి. ఏడ్చుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళేలోపు చీకటి అలుముకుంది. తల్లి విడిచిపెట్టింది అనే ఒక బాధ, మరొక బాధ, నేను చీకట్లో నిలిచిపోయానే, ఈ చీకట్లో నాకు ఏమి కలుగుతుందో, ఈ చీకట్లో నాకు ఏమి వాటిల్లుతుందో అనే కలవరం మరొక ప్రక్కనండి. తల్లి విడిచిపెట్టిందనే బాధ, చీకటి అలుముకుంది, ఈ చీకట్లో ఏమి జరుగుతుందో అనే ఒక వేదన. ఈట మధ్యలో ఆ వ్యక్తి నిలబడి కన్నీరు కారుస్తున్నారు. ఇప్పుడు నన్ను ఎవరు ఆదుకోగలుగుతారు? ఇప్పుడు ఎవరు నన్ను చేరదీయగలుగుతారు? ఇప్పుడు ఎవరు నన్ను పలకరించగలుగుతారు? ఇప్పుడు ఎవరు నన్ను పరామర్శించగలుగుతారు? పరామర్శించే వాడే కంటికి కనబడటం లేదు. నేను చీకట్లో నిలిచిపోయాను కదా, ఈ చీకట్లో ఎవరు నన్ను పరామర్శిస్తారు అనుకొని ఒంటరికి నిలబడి కన్నీరు కారుస్తూ గొప్పగా కోల్చబడిపోయాడండి. తల్లి విడిచిపెట్టింది, తండ్రి మర్చిపోయాడు. రక్తము పంచుకొని పుట్టిన అన్న కత్తి చేతబట్టి కసాయివాడిగా మారాడు. కసాయివాడిగా మారి తమ్ముణ్ణి చంపాలని కంకణము కట్టుకుని బయలుదేరినను తమ్ముడు కనపడకపోయేలోపు ఇంటికి తిరిగి వెళ్ళాడండి. ఒంటరిగా నిలబడి కన్నీరు కారుస్తున్నారు. చేరదీయగలిగిన వారు ఎవరు? నన్ను పలకరించగలిగిన వారు ఎవరు? ఈ అరణ్యములో నేను నీకు తోడుగా ఉన్నాను అని మాట్లాడగలిగిన వ్యక్తులు ఎవరున్నారు ఇక్కడ అని ఒంటరిగా నిలబడి కుప్పగా కూల్చబడి కన్నీరు కారుస్తూ అలాగే అలాగే నిలిచిపోయాడండి. కానీ తల్లి విడిచిపెట్టిందండి, తండ్రి మరిచిపోయారు, అన్న కసాయివాడిగా మారారు. కానీ ఇతనిని సృష్టించిన సృష్టికర్త ఇతనిని మర్చిపోలేదండి.
ఇతనిని సృష్టించిన సృష్టికర్త ఇతన్ని మర్చిపోకుండా అతని బాధను చూచాడు, అతని కన్నీరును చూచాడు, అతడు నిలబడిన స్థితిని చూచాడు, అతనిని ఆవరిస్తున్న పరిస్థితులను చూచాడు. ఎలాగైనా నేను ఇతనిని చేరదీయాలి, ఎలాగైనా నేను ఇతనికి ధైర్యం ఇవ్వాలి, ఎలాగైనా నేను ఇతనికి క్షేమాన్ని కలగచేయాలి, ఎలాగైనా నేను ఇతన్ని విడిచిపెట్టకూడదు అనుకొని కనికరము కలిగిన దేవుడు అతని మీద కనికరపడి తిన్నగా అతని యొద్దకు దిగి వచ్చాడండి. దిగి వచ్చి అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. చీకట్లో నిలబడి కన్నీరు కారుస్తున్న సహోదరుడా, చీకట్లో నిలబడి ఎటు వెళ్ళాలో అర్థం కాక అంధకారంలో నిలబడిన సహోదరుడా, కలవర పడవలసిన అక్కర్లేదు నువ్వంటున్నావయ్యా. నేను ఎందుకు కలవరపడకూడదు? తల్లి విడిచిపెట్టిందే, తండ్రి విడిచిపెట్టాడే, అన్నయ్యేమో కసాయివాడిగా మారారే, ఇప్పుడు ఎవరు నన్ను ఆదుకునేది, హక్కున చేర్చుకునేది? మరి ఎందుకు నేను కలవరపడకూడదు? దేవుడు అంటారు, నీవు వారు విడిచిపెట్టారని, వీరు విడిచిపెట్టారని నువ్వు కలవరపడవలసిన అక్కర్లేదు. నీ అన్న విడిచిపెట్టినా, నీ తండ్రి విడిచిపెట్టినా, నీ తల్లి విడిచిపెట్టినా, ఇదిగో నేను నిన్ను సృష్టించాను గనుక, నేను నిన్ను నిర్మించాను గనుక నీ బాధను నేను చూచాను, నీ శ్రమను నేను చూచాను, నీ కష్టమును నేను చూచాను, నీ కన్నీరును నేను చూచాను. చూచిన నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే, నీ బాధ నీ ఎదుట నిలబడకుండా, నీ కన్నీరు నీ కంట కారకుండా నేను దానిని తుడిచివేయబోతూ ఉన్నాను. నేను దానికి ముగింపును పలకబోతూ ఉన్నాను. నేను దానిని తీసివేసి నీ హృదయం నిండా ఆనందాన్ని కలగ చేయబోతున్నాను అని దేవాది దేవుడు అతనితో మాట్లాడటం ప్రారంభించాడండి. అతనితో పలకరించడం ప్రారంభించాడండి. ఆ కష్టకాలంలో దేవుడు అతనితో మాట్లాడి ఇప్పుడు అతన్ని ధైర్యపరుస్తున్నారు. చూడు, ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నీకు దూరమైనా నేను నిన్ను విడవను. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, నీ కన్న తల్లి నిన్ను విడిచిపెట్టిందా, నేను నిన్ను విడిచిపెట్టను. నీ తండ్రి నిన్ను విడిచిపెట్టాడా, నేను నిన్ను విడిచిపెట్టను. నేను నిన్ను విడిచిపెట్టకుండా నేను నిన్ను గొప్ప జనముగా చేయబోతూ ఉన్నాను. నేను నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నాను. ఇక మీదట ఆశీర్వాదం నువ్వు చూడబోతూ ఉన్నావు. కంట కన్నీరు నేను నిలిపివేయబోతూ ఉన్నాను. నీవు ఆనందకరంగా సాగి వెళ్ళినట్లుగా నీ బాధలు నేను కొట్టివేయబోతూ ఉన్నాను. ఎక్కడ నిలబడినా, నువ్వు వెళుతున్న ప్రతి చోట నేను నీకు తోడై ఉండి, నువ్వు వెళుతున్న ప్రతి స్థలంలో నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నువ్వు కంగారు పడవలసిన అక్కర్లేదు అని చిమ్మ చీకట్లో అతనికి ప్రత్యక్షమై అతనిని ధైర్యపరిచి, అతనిని హక్కున చేర్చుకొని, అతని కన్నీరును తుడిచివేసి, అతనికి తోడై ఉండి అతనిని ఆశీర్వదించి సమాజంలో విలువగా నిలబెట్టాడండి. ఓ సేవకుడికి నేను కూడా మీతో చెప్పనా, అలాంటి చీకటి అనుభవాలు ఇప్పటి వరకు నిన్ను పలకరిస్తూ వచ్చాయా? అలాంటి చీకటి అనుభవాలు నిన్ను ఏలుబడి చేస్తూ వచ్చాయా? అలాంటి చీకట్లో నువ్వు నిలబడి, అలాంటి పరిస్థితుల ప్రభావం మధ్యలో నిలబడి, ఒకవేళ కన్నీరు కారుస్తూ, ఒకవేళ కలతలు చెందుతూ, ఒకవేళ బాధించబడుతూ ఈ క్షణం వరకు నీవు నిలిచిపోయి అలాగే గొప్పగా కోల్చబడుతూ వస్తున్నావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకన చెబుతూ ఉన్నారు, నీ చీకటి దినాలలో నేను నిన్ను చారదీయబోతూ ఉన్నాను. నీవు భయపడుతున్న ఈ దినాలలో నేను నిన్ను చారదీయబోతూ ఉన్నాను. ఈ బ్రతుకునకు చీకటి కలిగి ఒంటరిగా నిలబడి కన్నీరు కారుస్తున్న నీతో కూడా నా ప్రభు ఉండబోతూ ఉన్నారు. శ్రమల మధ్యలో నిలబడిన నీతో కూడా నా ప్రభు ఉండబోతూ ఉన్నారు. అందరూ నిన్ను విడిచిపెట్టవచ్చు. యాకోబును తల్లిదండ్రులు విడిచిపెట్టినట్లుగా ఒకవేళ నీ తల్లిదండ్రులను విడిచిపెట్టవచ్చు. యాకోబును విడిచిపెట్టినట్లుగా నీవు నమ్మిన వారిని విడిచిపెట్టవచ్చు. యాకోబు విడవబడినట్లుగా నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టవచ్చండి, నీ ఆప్తులు నిన్ను విడిచిపెట్టవచ్చండి, నీ బంధువులు నిన్ను విడిచిపెట్టవచ్చండి, అందరు కలిసి నిన్ను వెలివేయవచ్చు. అయినా నువ్వు కలవరపడవలసిన అక్కర్లేదు. ఈ ఉదయకాల సమయములో నుండి అందరి చేత విడవబడ్డావా, నా ప్రభు నిన్ను చారదీయబోతూ ఉన్నారు. అందరి చేత దూషించబడుతున్నావా, నా ప్రభు చారదీసి నిన్ను గణపరచబోతూ ఉన్నారు. ఈ దినము నుండి నువ్వు ఎక్కడికి వెళుతున్నా నీతో కూడా అడుగులు వేయబోతూ ఉన్నాడు. ఎక్కడ నిలబడినా అక్కడ నీ సమస్యకు నా దేవుడు ముగింపును కలగ చేయబోతూ ఉన్నారు. నిన్ను చుట్టుకొని ఉన్నా, నిన్ను పట్టుకొని ఉన్న ప్రతి ఆపదల మధ్యలో నుంచి నా దేవుడు మిమ్మల్ని లేవనెత్తబోతూ ఉన్నారు. ఈ దినము నుండి ఒక అద్భుతమైన కార్యం నువ్వు చూడబోతూ ఉన్నావు. ఈ దినము నుండి ఒక సూచక క్రియ నీ బ్రతుకులో నా దేవుడు చేసి ముగించబోతూ ఉన్నారు. విడిచిపెట్టారు అనే కలవరం ఇక్కడ నీకు ఉండవలసిన అక్కర్లేదండి. విడవబడ్డావా, నా ప్రభు నిన్ను చారదీయబోతూ ఉన్నారు. అందుకే భక్తుడు అంటారు, నా తల్లిదండ్రులు నన్ను విడిచి ఉన్నారయ్యా, అని నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, నన్ను చేరదీశారు. ఆయన మనల్ని చేరదీసి మన ఆపదలు, మన ఆటంకాలు, మన కన్నీళ్లు తుడిచివేసి తప్పక ఈ దినము నుండి నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నారు. ఒక సేవకుడిగా మనస్ఫూర్తిగా కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినము నుండి నా ప్రభు నీకు అలుముకున్న ప్రతి పరిస్థితుల మధ్యలో నుంచి నా దేవుడు మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. నీ చేతి పనికి తోడై ఉండి ఆశీర్వదించునుగాక. నీ వ్యాపారానికి తోడై ఉండి ఆశీర్వదించునుగాక. నీ ఆరోగ్య పరంగా నా ప్రభు నీకు తోడై ఉండి సమృద్ధి కలిగిన ఆరోగ్యం మీకు దయచేయునుగాక. ఆయన సురక్షితమైన రెక్కల క్రింద ఉన్న ఆ ఆరోగ్యాన్ని మీరు అనుభవించెదరుగాక. అందుకే లేఖనం ఉంటుంది, ఆయన నన్ను చేరదీశను. ఈరోజు ప్రభువుని అడగండి, అందరూ విడిచిపెట్టారయ్యా, అందరూ నాకు దూరం అయిపోయారయ్యా, ఒక్కడినే ఒక్కదాన్నే నిలిచిపోయానయ్యా, నా పరిస్థితి నీకు తెలుసు కదా, నన్ను చేరదీ అని ప్రభును వేడుకొనండి. తప్పక ఈ దినము నుండి ఆయన మిమ్మల్ని చేరదీసి మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించబోతూ ఉన్నారు. మీరు ప్రార్థన చేసుకోండి. ఓ సేవకుడిగా నేను కూడా మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నిజమే, భక్తులు చెప్పినట్లుగా నా తల్లిదండ్రులు నన్ను విడిచి ఉన్నారు, ఆయన నన్ను చేరదీశారు అని లేఖనం సెలవిచ్చినట్లుగా ఈ మాటలు విన్న ఈ ప్రజలు ఒకవేళ విడవబడిన స్థితిలో ఉన్నారేమో, ఈ ప్రజలు ఈ దినం నుండి మీరు చారదీయబోతున్నందుకై మీకు స్తోత్రం నాయన. ఈ ప్రజలను చేరదీసి ఈ ప్రజల ఆపత్కాలంలో మీరు అండగా నిలిచి ఈ ప్రజలను మీరు ఆశీర్వదించబోతున్నందుకై మీకు స్తోత్రం నాయన. ప్రతి కుటుంబం దీవించబడినట్లుగా మీరు చారదీయండి. ప్రతి కుటుంబం ఆరోగ్యంతో నింపబడినట్లుగా మీరు చారదీయండి. ప్రతి కుటుంబం అప్పుల సమస్యల నుంచి విడుదల పొందినట్లుగా మీరు చారదీయండి. ఆత్మ సంబంధంగా, శరీర సంబంధంగా ప్రతి దీవెన అనుభవించినట్లుగా ఈ దినము నుండి ఈ ప్రజలు మీరు చారదీసి మీ సన్నిధిలో సాక్షిగా నిలుపుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభువైన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి మిమ్మల్ని చారదీసి అత్యధికముగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.